ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై ఇరవై రెండవ తేదీన మంగళవారం రోజున అయితే వీరికి జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతూ ఉంటారు. కనుక ఈ మేష రాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేష రాశి వారి చేసే పనుల్లో పట్ల మీకు ఒక క్లారిటీ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రాశి వారు మీరు ఏ పని చేపట్టినా కానీ దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసేంతవరకు విడిచిపెట్టరు, దానిలో విజయాన్ని కూడా అందుకుంటారు. అందుకే మీకు ఎక్కువగా శత్రువులైతే ఏర్పడుతూ ఉంటారు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. మీ మనస్తత్వాన్ని మీ మనస్తత్వం అలా ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడా కూడా అన్యాయం జరిగినా మీరు ఊరుకోరు, సహించలేరు. కనుక ఈ రాశి వారికి అయితే ముక్కుసూటి మనుషులకైతే చాలా శత్రువుల సంఖ్య అనేది అధిక సంఖ్యలో ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి మిత్రుల కంటే శత్రువుల సంఖ్య అయితే చాలా అయితే ఎక్కువగా ఉన్నారు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిషాలయం మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు, ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. Screen పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేష రాశి వారు మీరు చేస్తున్న పనులు ఎలాగైనా మీరు ఆపేయాలని, అలాగే జీవితంలో మీరు ఎదగకూడదని మీ శత్రువులు పోచైతే ఉంటారు. అందుకోసం మీరు ఏ పని చేస్తున్నా లేదా ఏదైనా కొత్త నిర్ణయం తీసుకున్నా ముందుగానే తొందరపడికి తొందరపడి అందరికీ కూడా షేర్ చేయకూడదు. ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అనేది ఈ సమయంలో తేల్చుకోవడం అనేది మీకు చాలా అయితే కష్టం. ఎందుకంటే శత్రువులు మీ వెనకాల ఉంటూ పైకి మంచిగా అయితే మీతో మాట్లాడుతూ ఉంటారు, మీ వెనుక గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఈ మేష రాశి వారికి ఏదైనా ఒక్కసారి చెప్తే చాలా త్వరగా అర్థమవుతుంది. అలాగే ఈ రాశివారు నైపుణ్య తెలివితేటలను చాకచక్యంగా అధికంగా కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉండడం వల్ల వీరి తెలివితేటలే వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. ఏ నిర్ణయమైనా ఆచితూచి అడుగులైతే వేస్తుంటారు. ఏది పడితే అది నిర్ణయాలైతే వీరు తీసుకోరు. ఏది చేస్తే ఏది మంచి జరుగుతుంది, ఏం చేస్తే ఎలా చెడు జరుగుతుంది అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించి అయితే వీరు నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వీరి యొక్క తెలివి చాలా గొప్పగా ఉంటుంది. వీరి తెలివితేటలు చాలా గొప్పగా కూడా ఉంటాయి. ఏది చేసినా వీరు సక్సెస్ఫుల్గా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరి మాటలు కూడా చాలా బాగుంటాయి. వీరి మాటలు కూడా చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశిలో ఉండే కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది. అలాగే ఏదైనా పని చెప్తే దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని యొక్క మేష రాశి వారు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే బంధువుల పట్ల ఎక్కువ ప్రేమ అనురాగాలైతే వీరు చూపిస్తారు. ఎందుకంటే ఎవరిని కూడా వదులుకోవడం వీరికైతే ఇష్టపడరు. ఎందుకంటే అందరూ మన వాళ్ళే అని భావించి తీరుతారు. శత్రువులు ఉన్నా కానీ వారు కూడా మన వారే అనే ఫీలింగ్లో ఉంటారు ఈ యొక్క రాశివారు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి పట్టుదల కూడా కాస్త ఎక్కువై. ఎవరైనా నువ్వు ఈ పని చెయ్యలేవు అని అన్నారంటే దాన్ని ఖచ్చితంగా చేసి చూపిస్తూ ఉంటారు. అందుకోసం ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. వీరు ఒక్కసారి ఏదైనా వస్తువు కానీ మనిషి కానీ మర్యాదైనా కానీ ఇది నాది అనుకున్నారంటే ఆ మాట మీద ఖచ్చితంగా ఈ యొక్క మేష రాశి వారు నిలబడతారని చెప్పుకోవచ్చు. దాన్ని సాధించే అంతవరకు కూడా పట్టుదలతో దాన్ని సాధించి తీరుతారు. ఇక ఈ రాశి వారు చూడటానికి చాలా అందంగా కూడా ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎదుటి వారిని ఆకర్షించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ కోపం విషయానికి వస్తే కనుక వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం పెద్దగా నిలవకపోయినా కూడా ఏదైనా ఒక అంశం పైన చాలా వేగంగా స్పందిస్తూ ఉంటారు ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంటే బయట వాళ్ళకి చూడటానికి వీరు కోపంగానే ఉంటారు, కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారంటే మాత్రం చలించిపోతూ ఉంటారు. ఇక వీరు ఎవరినైనా మోసం చేశారని తెలిస్తే మాత్రం అస్సలైతే యొక్క రాశివారు సహించలేరు. ఎవరినైనా మోసం చేయటానికైతే వీరు ఇష్టపడరు. ఎవరు ఏదైనా ఈ రాశివారు ఒక అభిప్రాయానికి వచ్చారంటే గనక దాన్ని మార్చడం అయితే ఎవ్వరి తరమైతే కాదు. వీరు నా వారు నా మేలు కోరుతున్నారు అని అనుకుంటే జీవితకాలం వారిని స్నేహితులుగా ఉంచుకుంటారు ఈ యొక్క రాశివారు. అలాగే వారు ఒక్కసారి మోసం చేశారని తెలిసినా కానీ జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడటానికి వీరైతే ఇష్టపడరు. వారికైతే చాలా దూరంగా కూడా ఉంటారు ఇక ఈ రాశివారు. ఇక ఈ రాశి వారిది కల్మషం లేని మనసు, అందుచేతే అందరితో తోటు స్నేహపూర్వకంగా మెలగటానికైతే మేషరాశి వారైతే చాలా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. నలుగురితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు ఈ యొక్క మేషరాశి వారు.
ఇక అనేక అంశంలో ఎదుటి వారి చేత మోసపోవటం అయితే జరిగింది. అది ఆర్థికంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, అనేక రకాల వీరిని అందరినీ మోసం చేస్తూ వచ్చారు. కానీ ఎన్ని రకాలు మోసపోయినా కూడా వీరు తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతో పనులన్నీ కూడా పూర్తి చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో వీరిని శుభ ఫలితాలైతే ఈ రాశివారు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక వారి జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. వారి అద్భుతం ఏంటి అంటే గనక ఈ సమయంలో వారు ఎలా ప్రవర్తించాలి అనే అంశంలో వీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారు అయితే ఆర్థిక పరమైన అంశంలో ఇక మేష రాశి వారైతే పురోగతిని సాధిస్తారు. అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అవివాహితులకు ఎవరైతే వివాహం కాక ఇప్పటి వరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ మేష రాశి వారు, అటువంటి వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే ఈ రోజున ఈ రాశి వారికి అయితే రాబోతుంది. మీరు కోరుకున్నది మంచి సంబంధం మీకు కలిసి రాబోతుంది ఈ మేష రాశి వారికి. పెద్దలు కుర్చిన కుదిర్చిన పెళ్లి కానీ, ప్రేమ వివాహం కానీ అనుకున్న సంబంధం అయితే మీకు ఈ సమయంలో జరగబోతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల మానసికంగా ఆనందంగా చాలా అయితే హ్యాపీగా ఉంటారు ఈ మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఇక ఈ రాశి వారికి ఈ రోజున శ్రమకు తగిన ఫలితం అయితే లభించబోతుంది. ఒక వ్యవహారంలో తోటి వారి సహాయం అయితే అందుతుంది. ఇక ఈ రాశి వారికి కీలక విషయంలో తోటి వారి సలహాలు తప్పనిసరి. కొందరి ప్రవర్తన మీకు చాలా ఇబ్బందినైతే కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త, సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ఈ రాశి వారికి మనోధైర్యంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. ఒక్క పనిలో అధికారాల నుంచి మీకు ప్రశంసలైతే లభించబోతున్న ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి అర్ధ వస్త్ర లాభాలు ఉన్నాయి. ఇక మీ ఇష్ట దేవత శ్లోకాలు చదివితే చాలా అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క మేష రాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున అనుగ్రహ ఫలితాలు, అనుకూలించిన ఫలితాలు, అనుకూలించని ఫలితాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్న ఈ రోజున అని చెప్.